తెలుగు పాట సాహిత్యం ఒక మధురానుభూతి ప్రస్థానం. భాగవతుల శ్రీలక్ష్మి. తెలుగు పాట సాహిత్యం కేవలం పదాల కూర్పు కాదు, అది భావోద్వేగాల సమ్మేళనం, సంస్కృతికి అద్దం, కాలాతీతమైన కళా ప్రక్రియ. శతాబ్దాలుగా ఎంతోమంది కవులు, గేయ రచయితలు తమ కలం బలంతో తెలుగు పాటను సుసంపన్నం చేశారు. ఇది కర్ణాటక సంగీతంలోని సంప్రదాయ కీర్తనల నుండి జానపద గేయాల వరకు, సినీ గీతాల నుండి ఆధునిక ప్రైవేట్ ఆల్బమ్ల వరకు విస్తరించి ప్రతి మలుపులోనూ తనదైన ముద్ర వేసుకుంది. చరిత్రలో మజిలీలు. తెలుగు పాట సాహిత్యం యొక్క మూలాలు ప్రాచీన కాలం నుండి కనిపిస్తాయి. అన్నమాచార్యుల సంకీర్తనలు తెలుగు సాహిత్యంలోనే కాక భక్తి సంగీతంలోనూ ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించాయి. పదకవిత పితామహుడిగా కీర్తించబడే అన్నమయ్య తిరుమల వెంకటేశ్వరునిపై రచించిన వేల కొలది కీర్తనలు నేటికీ ఆధ్యాత్మిక లోకాన్ని అలరిస్తున్నాయి. ఆ తరువాత త్యాగరాజు, క్షేత్రయ్య వంటి వాగ్గేయకారులు కర్ణాటక సంగీతంలో తెలుగు పదాలకు ప్రాణం పోశారు. వారి రచనలు రాగం, తాళం, సాహిత్యం కలగలిసిన అద్భుత సృష్టికి నిదర్శనం. జానపద గీతాలు తెలుగు పాట సాహిత్యానికి మరో పార్శ్వం. గ్రామీణ ప్రజల దైనందిన జీవితం, కష్టసుఖాలు, ఆచార వ్యవహారాలు, ప్రేమలు, విరహాలు అన్నీ ఈ పాటల్లో సుందరంగా వ్యక్తమయ్యాయి. వీటిల్లో సహజత్వం, సరళత్వం, మాధుర్యం ప్రధాన లక్షణాలుగా నిలిచాయి. పల్లెసీమల నుండి వెలువడిన ఈ పాటలు తరతరాలుగా నోటి మాటగా ప్రచారంలో ఉంటూ వచ్చాయి. సినిమా ప్రభావం, స్వర్ణయుగం. తెలుగు పాట సాహిత్యాన్ని అత్యంత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది సినిమా. సినీ గీతాలు కేవలం కథకు అనుబంధంగా కాకుండా స్వతంత్రమైన కళారూపంగా ఎదిగాయి. దశాబ్దాలుగా తెలుగు సినీ పాటలు తెలుగు ప్రజల జీవితంలో ఒక అంతర్భాగంగా మారాయి. పంతొమ్మిది వందల యాభైలు, అరవైలు, డెబ్భైల దశకాలను తెలుగు సినీ పాటల స్వర్ణయుగంగా అభివర్ణించవచ్చు. దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, ఆత్రేయ, సినారే, దాశరథి, వేటూరి సుందర్రామూర్తి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి వంటి దిగ్గజాలు తమ సాహిత్య ప్రతిభతో తెలుగు పాటను ఉన్నత శిఖరాలకు చేర్చారు. వీరి పాటలు కేవలం వినోదాన్ని పంచడమే కాకుండా సామాజిక స్పృహను, మానవ సంబంధాల లోతును, తాత్విక చింతనను కూడా ప్రతిబింబించాయి.
సందర్భానుసారంగా కవిత్వం పలకడం, సాధారణ పదాల్లో లోతైన అర్థాలను నింపడం, శ్రోతలను మంత్రముగ్ధులను చేసే శైలి ఈ గేయ రచయితల ప్రత్యేకతలు. ఒక పాట కేవలం వినడానికి మాత్రమే కాకుండా అందులోని సాహిత్యం చదువుకోవడానికి కూడా ఒక కవిత్వ ఖండికగా నిలబడేలా చేశారు. తెలుగు పాటల్లో పద్య ధోరణి, వ్యావహారిక భాషా సౌందర్యం రెండూ కలగలసి ప్రవహించాయి. ఆధునిక పోకడలు. ఆధునిక కాలంలో పాట సాహిత్యం మరింత ప్రయోగాత్మకంగా మారింది. యువతరం గేయ రచయితలు సరికొత్త పదబంధాలతో, వినూత్న భావాలతో పాటలకు కొత్త శోభను అందిస్తున్నారు. రెగ్యులర్ కమర్షియల్ పాటలతో పాటు ప్రైవేట్ ఆల్బమ్లు, షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ కోసం ప్రత్యేకంగా పాటలు రాస్తున్నారు. ఇంటర్నెట్, సోషల్ మీడియా పుణ్యమా అని ఈ పాటలు తక్కువ సమయంలోనే విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి. ర్యాప్, హిప్ హాప్ వంటి పాశ్చాత్య రీతులు తెలుగు పాటల్లోనూ సృజనాత్మకంగా మిళితమవుతున్నాయి. తెలుగు పాట సాహిత్యం ఒక జీవనది. తెలుగు పాట సాహిత్యం ఒక ప్రవాహంలా నిరంతరం సాగిపోతూనే ఉంది. అది తరతరాలుగా మన భావాలను, సంస్కృతిని మోసుకుంటూ వస్తున్న ఒక జీవనది. భాష మారినా, సంగీత ధోరణులు మారినా పాటలో దాగి ఉన్న ఆత్మ, కవిత్వం మాత్రం తెలుగువారి మనసుల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. రేపటి తరాలకు అందించాల్సిన ఒక అమూల్యమైన సంపద ఇది. తెలుగు పాట సాహిత్యం ఎల్లప్పుడూ మన జీవితంలో ఒక భాగమై మన ఆనందంలో, దుఃఖంలో తోడుగా నిలుస్తూనే ఉంటుంది. మీకోసం కొన్ని పాటలు.